హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశీలారా, అమ్మ వండి వడ్డించినటువంటి వంటకాల యొక్క జాబితా నిన్నటి రోజున మనం చెప్పుకున్నాం, కానీ ఆ జాబితా పూర్తి అవ్వలేదు. అంత పెద్ద లిస్ట్ అన్నమాట అది. ఎలా వండిందో ఎలా వడ్డించిందో కదా. అసలు ఆమె వండాలా, ఆవిడ వడ్డించాలా? ఆవిడ తలచుకుంటే, మనసులో తలచుకుంటే అన్నీ వచ్చేయవు. సరే, రోజంతా నిన్నటి భాగం అంతా కూడా మనకి చాలా లేదు. నిన్నటి రోజున అనుకున్నాం, ఆవిడ వండినటువంటి వంటల యొక్క ఆ వాసనలన్నీ కూడా ముక్కుకి తగులుతూ ఉంటే, ఆ కిటికీ అలా ఆ రోడ్డు మీద కానీ అలా వెళ్ళిపోతూ ఉంటే, ఆ రహదారిలో అక్కడ కిటికీలోంచి కమ్మటి వాసనలు వస్తూ ఉంటే అటు ఇటు తిరిగేవాళ్ళు అనుకుంటారు, ఆహా ఏం వాసనలు రా బాబు, ఎంతటి కమ్మటి పదార్థాలు వండేరో అని అనుకుంటారు కదా. అంత కమ్మటి వాసనలు కిటికీలోంచి బయటికి వెళుతున్నాయి ఆ పదార్థాల్లోంచి. అందులో ఏమేమిటి చెప్పుకున్నాం మనం? ఇంగువ అన్నారు, కొత్తిమీర అన్నారు, మెంతులు, జీలకర్ర, అలాగే కరివేపాకు, వీటితోటి పాటు ఇవి కారం పదార్థాల్లో వాడితే, మధుర పదార్థాల్లో ఏం వాడారు? స్వీట్లలో చక్కటి ఆవు నెయ్యి, మంచి వాసన వచ్చే ఆవు నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్, యాలకులు, ఇవన్నీ పచ్చకర్పూరం, ఇవన్నీ వాడి చేసినటువంటి మిఠాయిలు.
ఆ వాసనలు, కమ్మటి వాసనలు కిటికీ నుంచి బయటికి వెళుతున్నాయి. ఇంకా అయిపోలేదండోయ్. మిరియంపు పెరిమయు, పసుపు పసయు, శొంఠి సొబరు, ఆవ ఠేవయు. బంగారానికి సుగంధం అద్దినట్లుగా పోపు సామాన్లకి సౌందర్యాన్ని అద్దాడండి శ్రీనాథుడు. లేకపోతే శొంఠి సొబగు, ఆవ ఠేవ, మిరియంపు పెరియము, పసుపు పసాట. చందుప్పు చేగయు, కరాంబువు మువ్వంబును, పిప్పలి ఎప్పును, అల్లంబు మొల్లంబును, చింతగుజ్జు రజ్జును, పేలపిండి మెండును, విప్పపూమొగ్గల అగ్గలకయు, వెన్న వెన్నాటకంబును కలిగి ఒక్కొక్క మరయ తనకు తాన నులివేడి కట్టాలితో ఆవిర్భవించిన. అలా ఎన్ని రకాల వంటకాలు పుట్టుకొచ్చేస్తున్నాయి. ఈ సందర్భంలో మనకి ఒక సందేహం రావాలి. ఏమండి, కాశీ ఉన్నది ఉత్తర భారతదేశంలో కదా, మరి దక్షిణ భారతదేశపు వంటలు ఎలా వచ్చాయి అని అడగచ్చు. అమ్మ అఖిలాండేశ్వరి, ప్రపంచంలో ఎక్కడెక్కడి వంటలు వచ్చేస్తాయి అమ్మ తలుచుకుంటే. అందుకని ఎన్నో రకాల వంటలు తయారైపోయాయి అక్కడ. అందరికీ వడ్డించేసింది. అక్కడ ఒక పెద్ద ఆకు వేసి ఉన్నది. ఆ ఆకు ఇంకా ఖాళీగానే ఉంది. ఆ ఆకులో వడ్డన ప్రత్యేకం. ఆ ఆకులో భోజనం చేసేటటువంటి వారు ఇంకా రాలేదు. ఆ విస్తరి ఇంటాయన కోసం ఏర్పాటు చేయబడినటువంటి విస్తరి. అప్పుడు కొంతసేపు అయిన తర్వాత ఒక క్షణంలో ఆయన దేవతార్చన చేసుకుని వస్తున్నాడు. ఆయన ఎలా ఉన్నాడు? ఆ వ్యోమకేశుడు, వ్యోమం అంటే ఆకాశం, మనం వ్యోమగామి అని అంటూ ఉంటాం కదా, ఆ మాట వింటూ ఉంటాం కదా. ఆకాశయానం చేసేవాళ్ళని వ్యోమగాములు అంటారు. అలా కేశము అంటే జుత్తు, అంటే వ్యోమకేశుడు అంటే ఆయన జుట్టు ఆకాశం అంత విస్తరించి ఉంటుందన్నమాట. అలా విస్తరించి ఉన్నటువంటి జుట్టును ముడివేశాడు, జటాజూటధారి అయ్యాడు. అలాగే వ్యుప్తకేశుడు అంటే బోడిగుండు ఉన్నటువంటి వాడు. భగవాన్ ఆదిశంకర భగవత్పాదుల వారిని వ్యుప్తకేశుడు అని కూడా అనేవారు. ఈయన వ్యుప్తకేశుడు, ఆయన వ్యోమకేశుడు. ఇంకా ఆయన చెవులకున్నటువంటి ఆభరణాలు ఏమిటి? బంగారం తొడుగుతో చేయబడినటువంటి రుద్రాక్షలు రెండు చెవులకు ఆభరణాలు పెట్టుకున్నట్ట. బొడ్డు కనబడకుండా ఒక బట్ట మీద ఇంకొక కాషాయ వస్త్రం కట్టుకున్నట్ట. అంటే బొడ్డు మీదకు పంచె కట్టుకున్నాడు అని అర్థం. ఆపాదమస్తకం, పాదాలు అంటే అందరికీ తెలుసు కదా, మస్తకం అంటే బుర్ర లేకపోతే తల. పాదాల నుంచి నుదుటి వరకు విభూతి రేఖలు ధరించి ఉన్నాడు ఆయన. మనం చూడండి, గతంలో పాశుపత దీక్ష గురించి చెప్పుకున్నాం కదా, ఆ పాశుపత దీక్షగానే ఒక రూపం ధరించిందా అన్నట్లుగా ఉన్నట్ట. కాదు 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 కాదు, శాంతం అంటాం కదా, శాంతం అంటే ఎలా ఉంటుందండి అని అడిగితే ఇదిగో ఇలా ఉంటుంది అని ఆయనను చూపించవచ్చుట. అంత శాంతిమూర్తిలాగా ఉన్నట్టు ఆయన. ఆయన ఈ 10,001 మంది కూర్చున్నటువంటి పంక్తి మధ్యలోకి వచ్చాడు. 10,000 మంది శిష్యులు, వ్యాస భగవానుడు. ఈ 10,001 మంది కూర్చున్నటువంటి పంక్తి మధ్యలోకి వచ్చి ముందుగా ఈ తాపసులందరికీ ఆయన స్వయంగా భోజనం వడ్డించట. నిజంగా ఎంత అదృష్టవంతులండి ఆ 10,000 మంది వ్యాసుడి యొక్క శిష్యులు, ఎంత అదృష్టవంతులు. వ్యాసుడు ఎంతటి అదృష్టవంతుడు నిజంగా. అమ్మ వడ్డించింది, అయ్య వడ్డించాడు, అయ్యతో కలిసి భోజనం చేస్తున్నారు. ఇంతకన్నా ఇంకా అదృష్టం అనేటటువంటిది వేరే ఉంటుందా చెప్పండి? సరే, వాళ్ళందరితో కలిసి తన భర్త కూడా భోజనం చేస్తూ ఉంటే విశాలాక్షి భవానీమాత తన భర్త పక్కన కూర్చుని ఒక తాటాకు విసనికరతో గాలి విసురుతోందిట. చక్కగా భోజనం చేశారు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం అంటాడు పరమాత్మ. పచామి జీర్ణం చేస్తాను, అన్నం అంటే ఆహారం, చతుర్విధ భక్ష్య భోజ్య చోహ్య లేహ్య పదార్థాలు అనేటటువంటివి నాలుగు పచామ్యన్నం చతుర్విధం. ఈ నాలుగు రకాలైనటువంటి ఆహార పదార్థాలు, ఈ నాలుగు రకాలు ఉంటాయి కదా. ఇందులో భోజ్యములు అంటే భక్ష్యములు అంటే పంటితో కొరికేవి, భోజ్యములు అంటే ఇలా మింగబడేటటువంటి పాలు లాంటి పదార్థాలు, చోష్యములు అంటే పీల్చుకుని తినేవి చెరుకు గడలు ఇటువంటివి, లేహ్యములు అంటే నాకబడే పదార్థాలు, ఆవకాయ పచ్చడిలా నాలికి రాసుకుంటామే అవి. ఇలా ఇటువంటి నాలుగు రకాల పదార్థాలను నేను తినేది నేదే, తినబడేది నేనే, అలాగే వాటి తాలూకా జీర్ణం చేసేది నేనే, పచామ్యన్నం చతుర్విధం అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. సరే, ఇటువంటి నాలుగు రకాల పదార్థాలు కడుపు నిండుగా ఎవరికి ఏది ఇష్టమో వాళ్ళు అది అడిగి మరీ వేయించుకుని కడుపు నిండా తిన్నారట. లేదు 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 లేదు, మనసారా తిన్నారట. వాళ్ళకి కడుపుతో పాటుగా మనస్సు కూడా నిండిపోయిందండి. భోజనాలు అయిపోయాయి. అక్కడ భోజనాలన్నీ అయిపోయిన తర్వాత, ఉత్తరాపోసన అంతా అయిపోయిన తర్వాత చేతులు కడుక్కుని, అక్కడ కాళ్ళు కడుక్కుని చేతులు కడుక్కుని ఒకసారి ముఖ ప్రక్షాళన కూడా చేసుకుని విశ్రాంతి తీసుకోవడానికి ఈ భవనంలో ఆస్థాన మంటపం అని ఒకటి ఉంది. ఆ ఆస్థాన మంటపం మీద తన ధర్మపత్నితో కలిసి ఆ ఇంట ఆయన కూర్చున్నాడు. కూర్చుని వ్యాసుని కూడా పిలిచారు, రా వ్యాస అని పిలిచారు. ఆయనకి కూడా ఒక ఉచితమైనటువంటి ఆసనాన్ని ఇచ్చి కూర్చోబెట్టి, విశాలాక్షి ఇంకా నువ్వు మాట్లాడవే అని కళ్ళతో సైగ చేశాడు ఆ ఇంటాయన. చేస్తే గ్రహించింది విశాలాక్షి భవాని. గ్రహించి భర్త యొక్క అనుమతితో, భర్త యొక్క ఆజ్ఞతో ఇంకా అప్పుడు ఆవిడ, ఆ ఇంటావిడ వ్యాస భగవానుడితో మాట్లాడడం మొదలుపెట్టిందండి. వ్యాస భగవానుడితో అమ్మ ఆ సందర్భంలో ఏం మాట్లాడిందో ఆ కార్యక్రమం అంతా కూడా మనం రేపటి రోజున శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.